నాతో అస్సలు అయితలేదు. ఎవరంటున్నాడంటే CM Revanth Reddy అంటున్నాడు ఈ మాట. రాబడి లేదు, నేనేం చెయ్యాలి? ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వానికి 18,500 కోట్ల ఆదాయం మాత్రమే వస్తుంది. అప్పు పుడతలేదు. 6,500 కోట్లు జీతాలు, పెన్షన్లకు పోతున్నాయి. ఈ 13,000 కోట్ల ఖర్చు పోగా 5,500 కోట్లు మాత్రమే మిగులుతున్నాయి. ఇందులో రైతు రుణమాఫీ ఏం చేయలే, రైతు భరోసా ఏమివ్వాలి, ఆర్టీసీ బస్సులకు ఏమివ్వాలి, పెండింగ్ ప్రాజెక్టులకు ఎట్లా కట్టాలి? ఉన్నదే 5,000 కోట్లు, వాటి మీదనే సాము చేస్తున్నామంట. నిత్యం తలబద్దలు కొట్టుకుంటున్నామంట. ఏం చేయాలనో నాకు తోస్తలేదంట. ఎవరంటున్నారు? ముఖ్యమంత్రి అంటుండే ఈ మాట. ఏది యాప్ దేనికి ఇయ్యాలో కూడా అర్థం కావట్లేదంట. మనకు వస్తున్న 18,500 కోట్లను దేనికి ఖర్చు పెట్టాలనో చెప్పండి. ఉద్యోగుల జీతాలు ఆపాలనా, రైతు భరోసా ఆపాలనా, షాదీ ముబారక్ ఆపాలనా, కళ్యాణి లక్ష్మి ఆపాలనా, రాజీవ్ ఆరోగ్యశ్రీని ఆపాలనా, మీరే చెప్పండి అంట. ఏది ఆపి ఏది ఇవ్వాలి? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లలకు హాస్టల్లో భోజనం డబ్బులు ఆపాలనా, ఏం ఆపాలనా, ఏది ఇస్తుర్రు? రైతు భరోసా ఇస్తున్నారా? ఉద్యోగులకు జీతాలు ఇస్తున్నారా? షాదీ ముబారక్ ఇస్తున్నారా? కళ్యాణ లక్ష్మి ఇస్తున్నారా? లేదా ఎస్సీ ఎస్టీ మైనార్టీ బిడ్డలకు ఇప్పటికీ భోజనం ఏమన్నా సరిగ్గా పెడుతున్నారా? మరి ఇంకేం ఆపుతావు మీరు? అసలు ఏం పెడుతున్నారని ఆపడానికి, అసలు ఏం ఇస్తున్నారని మీరు ఆపడానికి? అక్కడ మీకే అప్పగిస్తా, మీరే చేయండి. ఎవరికి అప్పగిస్తారు? ఆర్ కృష్ణయ్య, మందకృష్ణ మాదిగకి తో కమిటీ వేయండి అని చెప్తా ఉన్నాడు. వాళ్ళనే కమిటీ వేయనండి, వాళ్ళ చేతికే చిట్టా అప్పగిస్తా అంట. డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ 4 నెలల ప్రణాళికగా వాళ్ళనే వేయమండి అంట, వేయమనండి అంట. ఏం వేస్తారు వాళ్ళు? ఇప్పుడు ముఖ్యమంత్రిగా నువ్వే వేయనప్పుడు ఇక వాళ్ళతో కమిటీ వేస్తే మాత్రం వాళ్ళు ఏం చేస్తారు? ఆదాయం లేదు, అప్పు పుడతలేదు, ఏం చేయాలనో తెలుస్తలేదు, మీరే చెప్పండి. మరోసారి చేతులెత్తేసిన CM Revanth Reddy. Revanth Reddy దివాలా వ్యాఖ్యలంట. నెలకు వచ్చేది 18,000 కోట్లు, వేటి కోసం ఖర్చు పెట్టాలి? ఖర్చులు పోగా మిగిలేది 5,000 కోట్లు, వాటితో ఏం చేయాలి? ఫీజు రియంబర్స్మెంట్ పైసలు ఎక్కడి నుంచి తేవాలి? రైతు బంధు ఆపాలనా, రైతు బీమా ఆపాలనా, ఆరోగ్యశ్రీ ఆపాలనా అంటున్నాడు. ఆదాయం ఉద్యోగాల జీతాలకే పోతున్నది, నెల ఆపాలనా?
ఛార్జీలు పెంచుతామంటే ప్రతిపక్షాలు అడ్డుకుంటుందంట. అసలు సరే, ఇప్పుడు ఇన్ని 6 హామీలు మనం ఇచ్చాము, మరి ఈరోజు ఆపాలన అనే పాయింట్ మరి అప్పుడెందుకు రాలే? ఉన్న ఆదాయం ఎంత, మనం ఎంత ఖర్చు పెట్టాలనే ఆలోచన మరి ముందే మీరు ప్లాన్ చేసుకోలే ఇదంతా మీరు ముందు. ఇప్పుడు 18,000 కోట్లు వస్తున్నాయి, కేవలం 18,000 కోట్లే వస్తున్నాయంటే మరి మీరు దేన్ని ఆపాలని ఇప్పుడు అడుగుడు కాదు కదా, మీరు హామీలు ఇచ్చేటప్పుడు ఈ మాట ఒకసారి మీరు క్వశ్చన్ చేసుకోవాల్సింది. మీరు మీ ఇప్పుడున్న సీనియర్ నేతలు, ఢిల్లీ నాయకులు అందరూ ఒకసారి కూర్చుని ముందే ప్రశ్నించుకుంటే బాగుండేది. ఇది అసలు అక్కడ ఆదాయం ఎంత ఉంది, మనం ఇస్తానన్న దానికి ఎంత అవుతుంది, 6 గ్యారెంటీలు 420 హామీలు వాటికి ఎంత అవుతుంది, అసలు మనం ఈ హామీలు ఇవ్వచ్చా ఇవ్వకూడదా, అసలు ఇది సాధ్యం అవుతుందా లేదా, ఈ ఆలోచన చేసుకుని హామీలు ఇవ్వాల్సింది. అప్పుడు ప్రజలు ఆలోచించే ఓటేద్దరు కదా. ఈ హామీలు ఏదో మీరు కొత్తగా తీసుకొస్తారని, ప్రజలకి ఏదో అభివృద్ధి జరుగుతుందని, ఇప్పుడు ప్రజలు దానికోసమే కదా మీకు ఓటేసింది కూడా, కొత్త ప్రభుత్వమనే కదా ఓటేసింది. రాలిన వరి కూలిన రైతంట, అన్నదాతను ముంచిన వర్షం, వేసిన పంట చేతికి రాక చేనులోనే ఆగిన గుండె. రాజన్న సిరిసిల్ల జిల్లా గంజసింగవరం విషాదం అంట. పంట దెబ్బతింది, పత్తి రైతు ఆత్మహత్య. యాదాద్రి జిల్లా అంకిరెడ్డి గూడెంలో ఘటన అంట. ఆరుగలం కష్టపడి సాగు చేసిన వరి పంట చేతికొచ్చే సమయాన వర్షాలకు నేలవారడంతో ఆ రైతు దిగులు చెందాడు. పెట్టుబడైన వస్తుదో రాదోనని కలత చెంది పొలంలోనే కుప్పకూలి ప్రాణాలు వదిలాడు. ఈ హృదయ విదారక ఘటన రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం గంజసింగవరంలో శుక్రవారం తీవ్ర విషాదం నింపిందంట. ఇంకా రైతుల పరిస్థితి ఇప్పుడు ఆయన అంటుండే కదా, ఏది ఆపాలి, రైతుకి ఇవ్వాల్సిన రైతు భరోసా ఆపాలా, రైతు బీమా ఆపాలనా అంటున్నాడు కదా. ఈ అవన్నీ ఆపితే రైతు పరిస్థితి ఇంతే ఉంటుంది. రైతు పరిస్థితి రాష్ట్రంలో ఎంత ఘోరంగా ఉందంటే, ఇప్పుడు ముఖ్యమంత్రి మొన్న వరదల్లో నష్టపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము పరిహారం ఇస్తాం అని చెప్పుకొచ్చిండు. మరి ఏమైనా పరిహారం ఇచ్చిండా? అక్కడ రైతులకి ఏమైనా పరిహారం ఇచ్చిండా? అప్పుడే దాదాపు నాకు తెలిసి 20 రోజులు అయినట్టుంది ఆయన వెళ్ళొచ్చి, 15-20 రోజులు అవుతుంది. ఎలక్షన్ టైంలోనే కదా వెళ్ళొచ్చింది ఆయన కూడా. మరి ఏమన్నా చేసిండా నష్టపరిహారం రైతులకి? నష్టపోయిన వాళ్ళకి ఏమన్నా చేసిండా?
కేవలం ఏంటంటే షోకేస్, ఇదంతా ఫోటోల కోసం లేదా పబ్లిసిటీ కోసం చేస్తున్నట్టే ఉంది తప్పితే వాస్తవంలో ఒక్క హామీ నెరవేరట్లే. కొత్తగా ఇచ్చింది నెరవేరట్లే, చేస్తాను కొత్తగా చేసేది ఏం లేదనుకోండి, ఇచ్చింది ఏది నెరవేరట్లే. మొత్తం కూడా ప్రజలకి ఏం అట్లా అయిపోయిందంటే ఇక ఏ పార్టీకి ఓటేయకుండా నోటాకు నొక్కినా అయిపోతుంది అన్న కాడికి వచ్చిర్రు జనాలు తెలుసా. చాలామంది జనాలు ఇప్పుడు ఏమనుకుంటారు అంటే, ఏమో ఆడికేసినా ఒకటే ఈడికేసినా ఒకటే, ఎందుకు ఎవడు ఆడికి ఈడికి మేనేజ్ నోటాకేస్తే అయిపోయేది అనుకుంటారు. నాకు తెలిసిన వరకు ఏంటంటే ఈ రెండు పార్టీల్ని గట్టిగా పోటీ ఎదుర్కొనేది ఎక్కడంటే నిరుద్యోగుల దగ్గర అనుకోవచ్చు. నాకు తెలిసి 5,000 1000 5,000 ఓట్ల తేడాతో ఎవరైనా గెలిచినా కూడా ఇప్పుడు, కానీ ఈ 5,000 1000 ఓట్లు నిరుద్యోగులు డైవర్ట్ చేసిర్రు అనుకోండి, ఇక మీకు కష్టమే. ఆ 1000 ఓట్లు మీకు బండి నడుస్తుంది అనే కాడికి వస్తారు మీరు. వారి వ్యూహం ఓట్ల కొనుగోలే, కిషన్ రెడ్డి అంటుండే మాట. సీఎం రేవంత్, కేటీఆర్ ఇప్పుడు అదే పనిలో ఉన్నారు. జూబ్లీహిల్స్ కన్మోపాలిటన్ నియోజకవర్గం, అక్కడ సెంటిమెంట్ కుదరదు. బీఆర్ఎస్ది పగటి కలే. revanthreddy చేరే పార్టీలో ఇక మజ్లిస్ మాత్రమే మిగిలింది. జూబ్లీహిల్స్లో కాషాయ జెండా ఎగరవేయడం ఖాయం. ఆంధ్రజ్యోతి ఇంటర్వ్యూలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చెప్తా ఉన్నాడు ఈ మాట. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఓట్ల కొనుగోలే కాంగ్రెస్ బీఆర్ఎస్ల వ్యూహమని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి ఆరోపించారు. ఈ ప్రక్రియ అధికార పార్టీలో ముఖ్యమంత్రి స్థాయిలో, ప్రధాన ప్రతిపక్షాల్లో కేటీఆర్ స్థాయిలో జరుగుతుందన్నారు. ఒక్క ఓటుకు ఎంత ఇవ్వాలి, ఏ పోలింగ్ బూత్లో ఎంత ఖర్చు పెట్టాలి అనేదే ఆ పార్టీల ప్రధాన వ్యూహం. అందుకే అందుకే వారు ఓటర్ల వివరాలు సేకరిస్తున్నారు. పోలింగ్ బూత్ స్థాయిలో డబ్బులు పంపిణీ కూడా ప్రారంభమైంది అని తెలిపారు. దుందుడుకు భాషతోనే కేసీఆర్ అధికారంలోకి వచ్చినట్లుగా గత ఎన్నికల్లో తాను కూడా అలాగే అధికార పీఠం దక్కించుకున్నానని రేవంత్ భావిస్తున్నారని, ఈ ఉప ఎన్నికల్లో కూడా ప్రజలను రెచ్చగొట్టేలా అదే భాషను revanthreddy ఉపయోగిస్తున్నారన్నారు. ఇప్పుడు కీలకంగా వాస్తవంగా చెప్పాలంటే ఈ ఓట్లకి ఎంత ఇస్తారనే, నేను ఇందాక మాట్లాడినట్టుగా ఓట్లకి ఎంత ఇస్తారనే ఆలోచన ఇప్పటికీ ప్రజల్లో వినిపిస్తూ ఉంది. బాగా ప్రజల దగ్గర గట్టి వినపడతా ఉంది. అది ఎవరు తప్పది? ఇదే రాజకీయ నాయకులు మొదలుపెట్టిన విషయం ఇది. ఓట్లకి డబ్బులు ఇచ్చడం అనేది రాజకీయ నాయకులు అలవాటు చేసింది ఇది. ఇప్పుడు కిషన్ రెడ్డి కూడా ఇప్పుడు బీజేపీ తరపున కూడా ఇస్తారు. ఇప్పుడు ఈయన ఇట్లా మాట్లాడుతుండగా బీజేపీ తరపున కూడా పంచిపెడతారు రేపు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి ప్రజలు, ఇక పైసలు ఇస్తేనే ఓట్లు వేసే కాడికి వస్తే మళ్ళీ మన బతుకులు అంతే ఉంటాయి. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మనం అనుకున్నది ఏది జరగదు, అది గుర్తుపెట్టుకోండి. మనం అడగడానికి కూడా సరిపోవండి. మనం అదే పైసల గురించి పైసలు ఎంత ఇస్తాడని మనం ఆలోచించి ఓట్లు వేస్తే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ జూబ్లీహిల్స్లో ఒక్క రూపాయి అభివృద్ధి జరగదు, ఒక్క రూపాయి అభివృద్ధి జరగదు. అది గుర్తుపెట్టుకోవాలి మనం. ఇక ఈరోజు పైసలు ఇస్తాడు వాడు, 3 ఏళ్ళు ఇప్పుడు పైసలు ఇస్తాడు, 3 ఏళ్ళు మన రక్తం పీల్చుకుంటాడు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో రక్తం పీల్చుకుంటాడు వాడు. సో ఖచ్చితంగా ఆలోచించి ఓటేయండి. మీరు పైసలు తీసుకున్నా కానీ ఆలోచించి సరైన అభ్యర్థిని ఎన్నుకోండి. ఎందుకంటే ఇది చాలా కీలకమైన ఎన్నిక. రాబోయే 3 ఏళ్లలో జూబ్లీహిల్స్ అభివృద్ధికి నేను అనేది ఏదో సోకాజుగా కోట్లున్న వాళ్ళ ఇళ్ళ వైపు కాదు, బస్తీళ్ళ అభివృద్ధి కావాలి మనకి. బస్తీల్లో జూబ్లీహిల్స్ బస్తీల అభివృద్ధి కావాలి. ఆ అభివృద్ధి చేసే వాళ్ళని ఎన్నుకోండి. అంతే తప్పితే మళ్ళీ మనం కళ్ళు మూసుకుని ఓటేస్తే వాడు కళ్ళు మూసుకుంటాడు నెగ్గిన తర్వాత. చలితో గజగజే అంట. రేపటి నుంచి తగ్గనున్న రాత్రిపూట ఉష్ణోగ్రతలంట 9 నుంచి 14 డిగ్రీల మధ్య నమోదయ్యే అవకాశం. ఆదిలాబాద్లో 14.8 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత ఉందంట. సో రేపటి నుంచి